నిన్ననే నేను గుజరాత్ పోయినా, అమూల్ ఫ్యాక్టరీకి పోయినాం. అక్కడ అమూల్ ఫ్యాక్టరీ చూస్తే స్వతంత్రం రాకముందు క్షీర విప్లవం తీసుకొచ్చినాడు కురియన్. ఆనాడు కూడా ఇట్లనే పాల ఉత్పత్తికి కేంద్రంగా కావడానికి ఇల్లు తిరిగి రైతులను చైతన్యపరిచి అదొక గొప్ప స్వతంత్ర ఉద్యమంలాగా చేసినారు. నాకు మళ్ళీ నేను సహచర క్యాబినెట్ మంత్రులు అంటే సహచర అనడానికి కూడా లేదు, చాలా పెద్దవారు, మంత్రివర్గంలోనే విశేష అనుభవం ఉండి స్వయంగా రెండు వందల ఎకరాలకు పామాయిల్ రైతుగా ఉండి రైతాంగానికి కొంత మార్గదర్శకత్వం చేయాలి భవిష్యత్ కాలంలో. ఇప్పుడున్నటువంటి మారుతున్న కాలానికి అనుగుణంగా జనరల్గా ఏమైపోయిందంటే రైతులు ఈజీగా రిస్క్ లేకుండా కష్టపడకుండా ఏదైనా పంట ఉందంటే వరి మాత్రమే వేస్తే అయిపోతుంది. ఒక్కసారి మనం పొలం దున్ని నాటేసి ఒక్కసారి కలుపు తీస్తే మళ్ళీ హార్వెస్టర్తో కోసుకొని మనకు పైసలు వస్తాయనుకునేటువంటి ఒక పరిస్థితులల్లా మనం వరి వైపు మొగ్గు చూపుతూ ఉన్నాం. కానీ దానికంటే ఇంకా ఎటువంటి పశుపక్షాదుల బాధలు లేకుండా, దొంగల బాధ లేకుండా, చాలా తక్కువ శ్రమతోటి డ్రిప్ ఆర్గనైజ్ చేసుకొని కొంత సైంటిఫిక్గా పర్యవేక్షణ చేసుకోగలిగితే సంవత్సర కాలం పాటు ఆదాయంగా ప్రతి మూడు నెలలకు ఒక్కసారి, పదిహేను రోజులకు ఒకసారి, పది పదిహేను రోజులకు ఒకసారి, ప్రతి పదిహేను రోజులకు ఒక్కసారి ఆదాయం వచ్చే విధంగా మరి యొక్క ఆయిల్ ఫామ్ పంటలకు సంబంధించి మార్గదర్శకత్వం వహిస్తే ఆ రోజు పా క్షీర విప్లవం తెచ్చిన కురియన్ గారు ఎట్లనో ఇలా పామాయిల్కి సంబంధించి మీకు ఇంకొక మాట, ఇక్కడ చదువుకున్న వాళ్ళు, కొంత మేధావులు, కొంత ఆలోచించే శక్తి ఉన్న వాళ్ళు, విదేశీ మారక ద్రవ్యం ఫారిన్ ఎక్స్చేంజ్ అంటే మనము ఆయిల్ని దిగుమతి చేసుకోవడం వల్ల మనం ఏ విధంగా నష్టపోతూ ఉన్నాం, మనంగే స్వయంగా సమృద్ధి మనం ప్రొడక్షన్ చేసుకునే అవకాశం ఉండి ఇన్ని రోజులు మన దగ్గర పండదు పండదు అనేటువంటి ఒక అపనమ్మకంతో మనం పంటలేదు. ఇలా స్పష్టంగా మా వింజపల్లి రైతు ఏడు క్వింటాలు తీసినా అని చెప్తా ఉన్నాడు. ఆ విధంగా పంటలకు సంబంధించి స్పష్టంగా ఆయిల్ ఫామ్ పండే ప్రాంతంగా ఉన్నటువంటి ఇక్కడ ఈ నర్మెట్ట గ్రామంలో దాదాపు మూడు వందల కోట్ల పైన అరవై ఐదు ఎకరాల్లో సరే ఎవరు ప్రారంభించిన ఇది ఒక మంచి కార్యక్రమంగా ఈ ప్రాంత రైతాంగానికి గతంలో నిజాం నవాబులు మెట్టిపల్లి ప్రాంతంలో, మెదక్ ప్రాంతంలో, బోధన్ ప్రాంతంలో చక్కెర ఫ్యాక్టరీలు పెడితే ఆ ప్రాంతం అంతా చెరుకు రైతులుగా వేసేట్లయితే అభివృద్ధికి వచ్చిర్రో, ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న రైతులందరికీ రాజకీయాలకు అతీతంగా మీరు ఒక్కసారి పంట మార్పిడి చేసుకొని ఆయిల్ ఫామ్ వేసుకొని చూడండి.
నేనేదో మిమ్మల్ని బాగు చేయాలని ఆలోచనతో ఉంటాం. ఎప్పుడు కానీ ఒక ప్రజాప్రతినిధులుగా స్వయంగా తుమ్మల నాగేశ్వరరావు గారు రెండు వందల ఎకరాలకు సంబంధించి ఆసామిగా, వ్యవసాయ శాఖ మంత్రిగా నిరంతరం సంక్షేమము, ప్రజలు బాగుండాలని ఆలోచించేటువంటి వ్యక్తిగా, ఎవరైనా పొరపాటు చేస్తున్నా గట్టిగా మాట్లాడేటువంటి వ్యక్తి, అటువంటి ఆయనకు సంబంధించి ఈరోజు ఇక్కడికి వచ్చినారు. వారికి స్వాగతం. ఆయిల్ఫెడ్ జంగా రాఘవరెడ్డి గారు ఉన్నారు, కలెక్టర్ గారు ఉన్నారు, అడిషనల్ కలెక్టర్ గారు ఉన్నారు, జాయింట్ కలెక్టర్ గారు ఉన్నారు, అగ్రికల్చర్, అదేవిధంగా హార్టికల్చర్, ఇతరత్ర అందరూ కూడా అధికారులు ఉన్నారు. ఇక్కడ పాత్రికేయ సోదరులు కూడా కోరుతున్నా, ఇది ఏదైనా ప్రజల దగ్గర దాకా పోవాలంటే మీరంతా భాగస్వామ్యం చేయాలి. ఇవాళ ఈ ఆయిల్ ఫామ్కి సంబంధించి కొంత ప్రోగ్రెసివ్ ఫార్మర్ స్టోరీ చేయండి, రైతులను ప్రోత్సహించే ప్రయత్నం చేయండి, వాళ్ళకేమైనా అపోహలు ఉంటే తొలగించే ప్రయత్నం చేయండి. ఈరోజు ఇక్కడ ఈ ఫ్యాక్టరీ కట్టుకున్నందుకు దీని కెపాసిటీ దినదినం పెరిగే విధంగా ఎక్స్పాన్షన్ అయ్యి ఈ ప్రాంత రైతాంగం అంతా కూడా ఆర్థికంగా ఎదిగే ఉండే విధంగా ఈ యొక్క ఫ్యాక్టరీ ఉపయోగపడాలి. అప్పుడే దీనికి సంబంధించినటువంటి సార్థకమవుతుంది ఈ యొక్క ఫ్యాక్టరీ ఎస్టాబ్లిష్మెంటు. నేను కలెక్టర్ గారు, మా నియోజకవర్గంలో మంత్రి గారికి ఈ సందర్భంగా తప్పకుండా అందరం కూడా మా లోకల్ బాడీ అడిషనల్ కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారు కానీ, సివిల్ సప్లై అందరం కూడా మా కాన్స్టిట్యూన్సీ మీరు టార్గెట్ ఫిక్స్ చేయండి సార్. నేను కూడా స్వయంగా ఇప్పటికే కొన్ని మా దగ్గర నలభై రెండు రైతు కేంద్రాలు వేదికలు ఉన్నాయి. మొదటి దశలో ఒక రౌండ్ కొట్టినాం, మిగతా మళ్ళీ పోయి మోటివేట్ చేసి చాలా వీలైనంత మందికి ఆయిల్ ఫామ్ వేయించి తెలంగాణ స్టేట్లో హుస్నాబాద్ నియోజకవర్గం ఆయిల్ ఫామ్ వేసే దాంట్లో నెంబర్ వన్గా ఉండడానికి మీ స్ఫూర్తితో ప్రయత్నం చేస్తాం. మీ లెక్క రెండు వందల ఎకరాలు వేయలేం కానీ మేము కూడా ఐదు పది ఎకరాలు ఎక్కడన్నా దొరికితే కొనుక్కొని వేయించే ప్రయత్నం చేస్తాం, అందరికి ఆదర్శంగా చూపెట్టడం కోసం. కలెక్టర్ సార్ చూస్తారు
ఎక్కడన్నా
అటు కరీంనగర్ కానీ ఇటు సిరిసిల్ల ఈ ప్రాంతానికి వచ్చి చూసిపోయి ఆయిల్ ఫామ్ వేస్తామనే విధంగా ఎదగడానికి వారు ఆదాయంగా ఆర్థికంగా ఎదగడానికి ఉపయోగించుకోవాలని కోరుతూ అందరూ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటాను.
నేను ప్రమాణ స్వీకారం చేసి సెక్రటరేట్లో అడుగుపెట్టిన మొదటి నిమిషంలో సంతకం పెట్టిన ఫ్యాక్టరీ ఇది. ఇప్పుడు వరకు తెలంగాణలో అతి ఎక్కువ కెపాసిటీ తోటి కట్టే ఫ్యాక్టరీ నర్మెట్ట. ఇప్పుడున్నాటికంటే దేశంలో అత్యున్నత ప్రమాణాలతోటి లేటెస్ట్ మిషనరీతోటి నిర్మాణం జరుగుతున్నటువంటి ఫ్యాక్టరీ. కారణం ఏంటంటే మిషనరీ లేటెస్ట్ వస్తే ఓఈఆర్ పర్సంటేజీ పెరిగితే
మరి ఫోటో తీసిన
ఇప్పుడు అప్పారావుపేటలో ఉన్న ఫ్యాక్టరీ ధర వస్తుంది ఇరవై ఒక్క వెయ్యి. రేపు మీరు నర్మెట్లో ఇంకా కొంచెం రెండు మూడు పాయింట్లు ఎక్కువ తీసుకోగలిగితే ఇంకా రైతుకు రెండు మూడు వేలు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకనే నేను ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, లేటెస్ట్ మిషనరీ ప్రపంచంలో ఎక్కడుంటే అక్కడి నుంచి తెప్పించుకోమని చెప్తున్నాం. ఆయిల్ ఫెడ్ అధికారులు కావచ్చు, ఎవరైనా సరే ప్రపంచంలో ఉన్న దాంట్లో లేటెస్ట్ తెప్పించుకోండి. దానివల్ల పర్సంటేజీ పెరిగితే మనకి రికవరీ, రైతుకి లాభం వస్తుంది, రైతుకి ఎక్కువ రేటు వస్తుంది. అందుకని ఒక ఫ్యాక్టరీకి ఒక ఫ్యాక్టరీకి ఇప్పుడు మొన్న ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కూడా వచ్చి వాళ్ళది పదిహేడు పద్దెనిమిది వస్తుంది, మంది ఇరవై పంతొమ్మిది పాయింట్ నాలుగు రెండు వస్తుంది మంది. మన ఫ్యాక్టరీకి వచ్చి పట్టించుకొని వెళ్ళారు వాళ్ళు ఆయిల్, ఎందుకంటే అక్కడ వాళ్ళకి తక్కువ వస్తుంది రేటు, పర్సంటేజ్ తక్కువ ఉండటాన. తెలంగాణలో ఎక్కువ వస్తుంది కాబట్టి ఎందుకు వస్తుందని మన ఫ్యాక్టరీకి వచ్చి పట్టుకెళ్ళారు. రేపు అందరూ కూడా నెర్మెట్టుకు వచ్చి పట్టుకెళ్ళాలి. నా కోరిక ఏంటంటే తెలంగాణలో నెర్మెట్ట ఫ్యాక్టరీ మోడల్గా ఉండాలి. గత ప్రభుత్వంలో మనకు ఒక ఖమ్మం జిల్లాకే పర్మిషన్ ఉండేది. నేను ఆ రోజుల్లో నాకు అవకాశం వచ్చినప్పుడు తెలంగాణ మొత్తం ముప్పై ఒక్క జిల్లాకు పర్మిషన్ తీసుకొచ్చాం. ఇప్పుడు అన్ని జిల్లాల్లో ప్రారంభించారు. పెద్దలు చెప్పినట్లుగా రేపు అతని అకౌంట్లోకి డబ్బులు పడ్డ తర్వాత మిగతా వాళ్ళందరూ మొదలు పెడతారు.
కలర్స్ అన్న వీడు కలర్స్ అన్న మనం
పంట మంత్రి గారు చెప్పినట్లుగా, మా చైర్మన్ గారు చెప్పినట్లుగా దేనికి భయపడాల్సిన పని లేని పంట ఇది. ఇవాళ మనం వాతావరణం వింటా ఉంటే వడగళ్ళ వానంటే గుండెలో పట్టుకొని కూర్చోవాల్సి వస్తుంది రైతులు. పాపం ఇందాక వరి పొలంలోకి వెళ్తే గింజ ఒక్కటి కూడా లేదు, మొత్తం రాలిపోయింది. మిరపకాయలన్నీ కూడా పగిలిపోయినాయి, మామిడికాయలన్నీ కూడా రాలిపోయినాయి.
బట్టి
అందుకనే ప్రకృతిని కూడా దృష్టిలో పెట్టుకొని మనం దానికి తగ్గట్టుగా మనం పంటలు పండించుకోవాల్సిన అవసరం ఉంది. నష్టపోకూడదు. జీవితం మొత్తం ఖర్చు పెట్టి ఆయనకున్న సొమ్మంతా దాని మీద పెట్టుబడి పెట్టి నోటికొచ్చిన తర్వాత ఈ రకంగా నాశనం అవుతుంటే ఆ రైతు జీవితకాలం కూడా నిలబడలేడు.
మీకు పంపిస్తే ఫోటో ఫోటో తీసిన.
కాబట్టి నిలబడాలి అని అంటే స్థిరమైన పంట వేసుకోవాలి. ప్రకృతి వైపరీత్యాలకు కూడా నష్టపోని పంటలు సెలెక్ట్ చేసుకోవాలి. ఉన్న దాంట్లో అధిక ధర వచ్చేటటువంటి పంటను సెలెక్ట్ చేసుకోవాలి. కుటుంబం స్థిరంగా నిలబడేటట్టుగా ఆయన పిల్లలు ఆయన పాపలు సుఖంగా ఉండాలి అంటే ఏ వ్యవసాయం చేస్తే నిలబడగలుగుతామో ఈరోజు దాన్ని సెలెక్ట్ చేసుకొని పండించుకోవాలి. ఇప్పుడు నాకు తెలిసిన కాడికి భారతదేశంలో మనకు కొరత ఉన్నది ఆయిల్ కొరత. మనం లక్ష కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం మన డబ్బులు విదేశాలకు కడుతున్నాం, ఆయిల్ కొనుక్కుంటున్నాం. ఆ గతి పోవాలంటే మనం డెబ్బై లక్షల ఎకరాలు వేయాలి.
డెబ్బై లక్షల ఎకరాలు వేస్తే మనం వాడే ఆయిల్కి మనం సరిపోద్ది. మీరు ఇప్పుడు వేసింది రెండున్నర లక్షలే. అంటే ఇంకెంత గ్యాప్ ఉందో మీరు ఆలోచన చేయండి. మీకు నీళ్లు కనపడంగానే వరేసే అలవాటు వచ్చింది మనకి, దానివల్ల ఇబ్బందులు వస్తున్నాయి, కొనుగోలులో ఇబ్బందులు వస్తున్నాయి. ఇందాక పెద్ద మనిషి చెప్పినట్టుగా అధికారుల నిర్లక్ష్యంతో కొంత నష్టం జరుగుతుంది, అధికారుల అలసత్వంతో కొంత నష్టం జరుగుతుంది, వాళ్ళ వ్యవహార శైలితోటి కొంత నష్టం జరుగుతుంది. నేను గతంలో కూడా చూసా, తరుగు ఐదు కేజీల నుంచి పది కేజీలు పన్నెండు కేజీలు కూడా తీశారు ధాన్యానికి. ఆ ధాన్యం ఇప్పటికీ కూడా ముక్కిపోయి మక్కిపోయి ఉంది. ప్రభుత్వానికి యాభై వేల కోట్లు సివిల్ సప్లైస్ మీద భారం ఉంది. మేము ధాన్యం కొంటే కూడా మీకు డబ్బులు ఇవ్వాలంటే కూడా ఇబ్బంది ఉంది. బ్యాంకులు కూడా దాని మీద ముందుకు వచ్చే పరిస్థితి లేదు. అదే ఆయిల్ ఫామ్కి అయితే బ్యాంకులు ఎగబడి వస్తున్నాయి. మీకు ఎకరానికి యాభై ఒక్క వేల కోట్లు ఇస్తాం కాపుకి వచ్చేదాకా. ఎకరానికి నాలుగు సంవత్సరాల్లో యాభై ఒక్క వెయ్యి రైతుకి సబ్సిడీ ఇస్తాము, మొక్కలు ఇస్తాము, డ్రిప్ ఇస్తాము, అంతర పంట వేసుకుంటే దానికి కూడా పైసలు ఇస్తాము. పంట పండితే మీ చేలో నుంచి తీసుకొచ్చి వెంటనే పంపించి మూడో రోజునే, ఇక్కడ కొద్దిగా ఒక రోజు రెండు రోజులు లేట్ అవుతుందా?
ఏం లేదు సార్, సేమ్ మూడు.
మూడో రోజునే. మరి మా పెద్ద ఆయనకి రాలేదు, మూడు రోజులు అయింది.
First
అదిగో గుర్తుపెట్టుకో,
first F code first
F కూడా బిఫ్ కూడా నాకు తెలియదప్ప. నువ్వు మూడో రోజు అంటే మూడో రోజు అయ్యి, నాలుగో రోజు అంటే నాలుగో రోజు అయ్యి, చెప్పిన టయానికి చేయండి. నా దగ్గర అయితే మూడు రోజులకు వస్తుంది పెద్ద ఆయన. ఇక్కడ నీది కొత్త కాబట్టి కొద్దిగా దూరం ఉంది కదా, వస్తాయి.
పక్కనే పక్కనే మాకు విజయ్ పక్కనే ఐదు కిలోమీటర్లే.
అదే సుధాకర్ త్వరగా చూడండి, time చెప్పండి వాళ్ళకి.
immediate చెప్తా.
ఒకరోజు ఆలస్యం చేయాలి. ఒక రైతుని తీసుకొని అతని యొక్క అనుభవాలు ఇప్పుడు పిఎస్సి చైర్మన్ గారు చెప్పినట్లుగా ఆయన తోటలోకి వెళ్ళి ఒకసారి ఆయన తోటి మాట్లాడితే మీకు కూడా ఆనందం కలుగుతుంది. కాబట్టి దయచేసి పామాయిల్ ప్రమోషన్లో మీ బాధ్యత, మీ పాత్ర ఉండాలని చెప్పి మిమ్మల్ని ప్రార్థిస్తూ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మళ్ళీ ఫ్యాక్టరీ ఓపెనింగ్ లోపల మళ్ళీ ఒకసారి వచ్చి వెరిఫై చేసుకొని ఎట్టి పరిస్థితుల్లో జూన్లో దీన్ని స్టార్ట్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ప్రయత్నం చేస్తానని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
ఏమన్నా అడుగుతారా?